Visakha ఎక్స్ప్రెస్లో రాత్రి దొంగలు చెలరేగిపోయారు. ఏకంగా రైళ్ల మీదే రాళ్ల దాడికి పాల్పడ్డారు. అయితే ప్రాణాలకు సైతం తెగించి ఎవరైతే ఎస్ఐ వెంకటాద్రి ఉన్నారో కాల్పులు జరపడం జరిగింది. దొంగలైతే అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఎవరైతే కాల్పులు జరిపారో ఎస్ఐ వెంకటాద్రి ఉన్నారు. వెంకటాద్రిని అడిగి మరిన్ని వివరాలు తీసుకుందాం. సార్, ఇవాళ ప్రధానంగా రాత్రి కాల్పులు జరిగేంత పరిస్థితి ఎందుకు వచ్చింది? అప్పుడేం జరిగింది అసలు?
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నాకు నమస్కారము. నేను తెనాలి జీఆర్పీఎస్ఐగా కొంత కొంతకాలంగా పనిచేస్తున్నాను. తెనాలి గుంటూరు ఎస్ఆర్పి పరిధిలో ఈ సమ్మర్ బీట్స్ వల్ల ఎక్కువగా మాకున్నటువంటి పరిధి మా ఎస్ఆర్పి గారు ఉన్నటువంటి పరిధిలోది నడికుడి వరకు ఉంటుంది ఎస్ఆర్పి పరిధిలో. ఆ పరిధిలో ఏ ఎస్ఐనైనా సరే ఆయన అలాట్ చేసి డ్యూటీలు వేసే అధికారము ఎస్ఆర్పి గారికి ఉంటుంది. ఆ క్రమంలో మా డిఎస్పి అక్కేశ్వరరావు సారు నాకు రాత్రి గతంలో జరిగిన నేరాలు దృష్టిలో పెట్టుకొని ఈ నడికుడి ఏరియాలో నేరాలు జరుగుతున్నాయి కాబట్టి కొంచెం స్ట్రెంతాన్ చేద్దామనే కాబట్టి ఆఫీసర్స్ ఉత్తర్వులు తీసుకొని నన్ను విశాఖ బండికి కేటాయించడం జరిగింది. నా మెన్ను తీసుకొని, నా కానిస్టేబుల్స్ ఇద్దరిని తీసుకొని, శేషయ్య సురేంద్రని తీసుకొని నేను గుంటూరులో విశాఖ బండి ఎక్కడం జరిగింది. ఆ క్రమంలో విశాఖ నుంచి విజయ తెనా గుంటూరు నుంచి వెళ్ళే క్రమంలో పిడుగురాళ్ళ దాటినాక నల్ల తుమ్మల చెరువు దగ్గరకు వచ్చేటప్పటికి బండి గుర్తు తెలియని వ్యక్తులు ఏసీపీ చేసినట్టుగా మా దృష్టికి వచ్చింది. వాళ్ళు ఎస్ఎంలో ఏసీపీ చేశారు. ఆ క్రమంలో నేను వెనక రెండు వైపు బోగీల యువతలు ఉన్నాను. నా మెన్ను అలర్ట్ అయ్యారు. ఆ గ్యా వెనక ఉన్నటువంటి గార్డు కూడా ఏసీపీ జరిగిందనేది దృష్టికి వస్తే వెంటనే నేను అలర్ట్ చేస్తే నా మెన్ మా కానిస్టేబుల్స్ని నేను కూడా కిందకి దిగాను. అప్పటికే పారిపోతూ ఉన్నారు వాళ్ళు. నేరాలకు పాల్పడటానికి వచ్చారు ఏసీపీ చేసి. ఆ వెంటనే మేము అలర్ట్ అవడంతో విజిల్స్ వేయడంతోనే పారిపోయే క్రమంలో నేను పారిపోగా వాళ్ళు ఎదురుదాడి దిగారు మా మీద, రాళ్లతో రాళ్లతో ఎదురుదాడి దిగారు. ఆ క్రమంలో నేను లొంగిపోమని చేసినా కూడా వాళ్ళు ఎక్కడ కూడా భయపడకుండా పారిపోతుంటే నా సర్వీస్ రివాల్వర్తో నేను నైన్ ఎంఎం పిస్టల్తో ఐదు రౌండ్లు ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. నా పక్కన ఉన్నటువంటి శేషయ్య కానిస్టేబుల్ కూడా తనకున్నటువంటి త్రీ not three వెపన్తో కూడా నాలుగు రౌండ్లు ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రజల యొక్క మానవ ప్రాణధన ఆస్తులను కాపాడటానికి, ఆ క్రమంలో రైల్వే ఆస్తులను కాపాడటానికి గత్యంతరం లేని పరిస్థితుల్లో మా ప్రాణాలను కూడా కాపాడటానికి దొంగల మీద ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది.
అంటే ఎంతమంది వచ్చి ఉంటారండి వీళ్ళు?
సుమారు మాకు ఉన్న సమాచారం ప్రకారం వాళ్ళు ఒక ఐదుగురు ఆరు ముఠాగా చేస్తున్నారని తెలిసింది. ఆ క్రమంలోనే మేము ఎంత కూడా మా ఆఫీసర్స్ పై ఆఫీసర్స్ బీట్లు స్ట్రెంత్ ఆన్ చేశారు. వాళ్ళు మాకు కనపడుతున్న వ్యక్తులు పారిపోయే క్రమంలో ముగ్గురు నలుగురు కనపడుతూ ఉన్నారు. చీకటి అయిపోయి ఉంది, ఐడెంటిఫై చేసాను కష్టంగా ఉంది. దిగే వెళ్ళే క్రమంలో వాళ్ళు ఎక్కువ టైం తీసుకున్నది కాబట్టి వాళ్ళని మనం వెంటాడలేకపోయాము.
అయితే సార్, ఇప్పుడు ప్రధానంగా ఇక్కడే ఎందుకు చోరీలు చేస్తున్నారు? అది స్పెషల్ ట్రైన్స్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
ఇక్కడ మనకేంటంటే హెడ్ క్వార్టర్కి అంటే హెడ్ క్వార్టర్కి బాగా దూరంగా ఉంటుంది ఇది. ఈ దూరంగా ఉన్న క్రమంలో ప్లస్ హైవేకి దగ్గరలో వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. హైవే ఎక్కడ ఉంటుందో బండి ఆగి ఒక కిలోమీటర్ దూరంలో నేరం చేసుకొని వెహికల్ పెట్టుకుని వెళ్తే క్రమంలో ఇది అనుకూలంగా ఉంటుంది. సింగిల్ లైన్ కాబట్టి అనుకూలంగా ఉంటుంది, దాన్ని ఎంచుకుంటారు. అదే తెనాలో మా గుంటూరు అయితే వాళ్ళకి ఎందుకంటే త్రిబుల్ రై త్రిబుల్ లైన్ వాళ్ళకి హైవే దగ్గరలో ఉండదు. ఇది హైవే దగ్గరలో ఉంటుంది కాబట్టి రూట్ ఎంచుకున్నారు. సింగిల్ లైన్ కాబట్టి బండి ఆపంగానే ఆగిపోతుంది.
వాళ్ళు వాళ్ళకున్న నాలెడ్జ్తో అఫెన్స్ చేయాలని చూశారు, కానీ రాత్రి వాళ్ళు విఫలమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళా ఫర్దర్గా ఫ్యూచర్లో ఈ రూట్లో నేరం జరగకుండా కట్టడి చేస్తానికి పై ఆఫీసుల ఉత్తర్వుల మేరకు అందరం కూడా కృషి చేస్తామని కూడా నేను కోరుకుంటాను.
ఇది చెప్తా ఉంది. రాత్రి మొత్తం మీద కూడా దొంగలు ఒక్కసారిగా రాళ్లదాడి చేశారు. రాళ్లదాడి చేసిన సమయంలో తమ ప్రాణాలను రక్షించుకునేందుకే ఫైర్ ఓపెన్ చేసినట్లు వెంకటాద్రి చెప్తా ఉన్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, టీవీ నైన్, పల్నాడు జిల్లా.